మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా 26వ తేదీ మే మాసం 2024వ సంవత్సరం ఆదివారం దినపు ధ్యానాంశము నా జీవితము కొరకై నా అంచనా. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్న ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ఈ ఆత్మీయ ప్రసంగాలు మేలుకరంగా ఉండలాగున ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళదాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. కృప కలిగిన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. కృప కలిగిన దేవుడవు, ఆధారభూతుడవు, ప్రేమ కలిగిన మా నాయన, మీ అనలేని కృపా కనికర వాత్సల్యతను బట్టి మా జీవితాల్లో జరిగిస్తున్న మేళ్లను బట్టి మహిమ చెల్లిస్తున్నామయ్యా. మేమేమైతే అయి ఉన్నామో అది కేవలం మీ కృప అయ్యా. ఇదిగో నాయనా, మీ చేత సృజించబడిన వారము, పోషింపబడుతున్న వారము, విమోచింపబడిన వారము, మీకే మహిమ చెల్లిస్తున్నాం. అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా క్రీస్తు ప్రభులో మమ్మల్ని జీవింప చేయటానికి కృపనిచ్చారు అయా. అనునిత్యము వాక్యము చేత మమ్మల్ని బలపరుస్తూ జీవార్థమైన మాటల చేత బలపరుస్తున్న దేవా, మీకే మహిమ చెల్లిస్తున్నాం. ఈ శ్రేష్టమైన సమయంలో వాక్యపు వెలుగులో మా జీవితాలను సరిచేసుకుని క్రీస్తు ప్రభు వారి యొక్క సారూప్యంలోనికి ఎదగటానికి కృప దయచేయండి. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలము నైనా మీ యొక్క సంకల్పమైన వాక్యాన్ని మాత్రమే బయలుపరచమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ శ్రేష్టమైన సమయంలో నా జీవితము కొరకు నా అంచనా. ఈరోజు వాక్యం వినేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రశ్న వేసుకోవాలి. ఈ ప్రశ్నకు జవాబు ఏమిటో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. నా జీవితము కొరకు నా అంచనా. ప్రతి వారికి కొన్ని అంచనాలు ఉంటాయి కదా, ఎక్స్పెక్టేషన్స్ అంటారు. ప్రతి వారు కూడా విద్యార్థిగా ఉన్నవారికి కొన్ని అంచనాలు, వ్యాపారవేత్తగా ఉన్నవారికి కొన్ని అంచనాలు, ఉద్యోగస్తులకి కొన్ని అంచనాలు, ప్రతి మనిషికి కూడా ఏదో ఒక అంచనా ఉంటుంది. ఈ అంచనాలో నేనేం సాధించాలి, ఎంతవరకు ఎదగాలి అనేటువంటిది అంచనా కలిగి ఉంటారు. ప్రతి వారు కూడా ఎవరిని వారు తక్కువగా అంచనా వేసుకోరు. ప్రతి వారు కూడా చాలా ఉన్నతంగా అంచనా వేసుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు అంచనాలు అనేటువంటివి ఎలా ఉంటాయంటే లోపభూయిష్టంగా, స్వార్థపూరితంగా ఉంటారు. అంటే ప్రతి వారి అంచనాలో నన్ను అందరూ గౌరవించాలి, నేను గొప్పగా ఉండాలి, నా గురించి అందరూ మంచిగా చెప్పాలి, నేను అన్ని లాభదాయకంగా ఉండాలి, ఇలాగ మనిషి అంచనాలు ఉంటూ ఉంటాయి. అయితే ఈరోజు ఆత్మీయులుగా మనం క్రైస్తవులుగా కొన్ని అంచనాలను మనం చూస్తే విశ్వాస జీవితంలో అంచనాలు కూడా ఎలా ఉంటాయంటే, నేను దేవుని ద్వారా దీవించబడాలి, దేవుడు నా ప్రార్థన ఆలకించాలని, ఆత్మీయంగా ఎదగాలని, కొంతమంది దేవుని పనిలో వాడబడాలని, ఇలాగా కొన్ని ఆలోచనలు మనిషికి ఆత్మీయ జీవితంలో కూడా ఉంటూనే ఉంటాయి. అయితే వాస్తవమైనటువంటి అంచనా ఎలా ఉండాలి, అంచనాలో నేనేం తెలుసుకోవాలనే విషయాన్ని గురించి ప్రతి ఒక్కరము ఒక ఆలోచన కలిగి ఉండాలి. ఈ ఆలోచనలో మనిషికి ఉండేటువంటి ఆలోచన ఏమిటయ్యా అంటే, తనకుండేటువంటి సామర్థ్యాన్ని బట్టి మనిషి అధికంగా ఆలోచిస్తూ ఉంటాడు. కానీ లేఖనాలు చెప్పే మాట ఏమిటయ్యా అంటే, కొరింథీయులకు రాయబడిన పత్రిక 2వ పత్రికలో 3వ అధ్యాయం 5వ వచనంలో అపోస్తుడైన పౌలు గారు అంటున్నారు, మా వలన ఏదైనా అయినట్టుగా ఆలోచించుటకు మా అంతట మేమే సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది అన్నారు కదా. కనుక వారిని గురించి వారు ఆలోచించుకున్నప్పుడు మా వల్ల అయినటువంటిది కాదు, ఇది కేవలము దేవుని వలన కలిగినటువంటి సామర్థ్యముగానే మేము గుర్తిస్తున్నాము అనే విషయాన్ని పౌలు గారు తెలియపరుస్తున్నారు కదా. ఆత్మానుసారులం కనుక మనము దేవుని మూలంగా ఆలోచన చేయాలి. మరి లోకంలో ఉన్నట్టయితే సాధారణంగా వ్యక్తులు వారి దగ్గర ఉన్న ధనాన్ని బట్టి, వారి దగ్గర ఉన్నటువంటి అంచనాన్ని బట్టి కొన్ని అంచనాలు కలిగి ఉంటూ ఉంటారు. మన అంచనాలు ఎప్పుడు కూడా దేవుని బట్టి అంచనా వేసుకోవాలి. ప్రియులారా, ఈ మొదటి మాట గమనించుకున్నట్లయితే ఈ నా జీవితం విషయంలో నా అంచనా ఏమిటనేటువంటి ప్రశ్నకు మంచి జవాబు దగ్గరికి మనం వెళ్ళబోతున్నాం. ఈ విషయాన్ని తలపోసుకోండి. సాధారణంగా అంచనాల విషయంలో వాక్యం చెప్పేటువంటిది ఏమిటయ్యా అంటే, అతి ఎక్కువైనటువంటి ఆలోచనలు ఎప్పుడు కూడా మంచిది కాదు. అతిగా ఆలోచించుకోవటం, అతిగా విచారించటం ఏది కూడా దేవుడు ఎప్పుడు కూడా అంగీకరించలేదు. వాక్యంలో మనం చూసినప్పుడు రేపేమి సంభవించునో మీకు తెలియదు గనుక రేపటి గురించి మీరు చింతించకుడి అనే మాట వాక్యంలో మనం చూస్తాం. యాకోబు గారి పత్రికలో నేడైనను రేపైనను ఒకానొక దేశమునకు వెళ్ళి వ్యాపారము చేసి సంపాదించుకుని చెప్పుకున్న వారులారా, రేపేమి జరుగునో మీకు తెలియదు గనక బ్రతికి ఉంటే ప్రభు చిత్తమై ఇది అది చేతుమని చెప్పుకొనవలెను అన్నారు. ఇదే మాటను ప్రభువారు కూడా నేరుగా మత్తయి సువార్త 6వ అధ్యాయము 30-31 వచనాల్లో, నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు అలాగూ అలంకరించిన యెడల అల్పవిశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపచేయును గదా. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటి విషయమై విచారింతురు, ఇవన్నీ కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను అన్నారు. ప్రియులారా, ఇక్కడ మనం చూస్తే ప్రభువారి మాటలను జాగ్రత్తగా గమనించినట్లయితే మనల్ని గురించి మనం భవిష్యత్తు గురించి ఆలోచించటం, అంచనా వేయటం, విచారించటం అనేటువంటిది దేవునికి ఇష్టమైన పని కాదు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఈ అంచనా విషయంలో మనం చూడవలసినటువంటి గురి ప్రభు వైపు చూడాలని కీర్తనకారుడు కూడా 37వ సంకీర్తన 4-5 చరణాల్లో యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛను తీర్చును, నీ మార్గములు యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును అన్నారు. కనుక మనం దేవుని వైపు చూడాలి అనేటువంటిది, అనుదినము దేవుని వైపు చూడాలి, ఆయన వైపు చూసి మన జీవితాన్ని కొనసాగించాలి. ఇక్కడ చదవబడినటువంటి వచనం అంటే 37వ సంకీర్తన 4వ చరణంలో యెహోవాను బట్టి సంతోషించి ఆయన నీ హృదయవాంఛను నెరవేర్చు అన్నారు. ఇక్కడ జాగ్రత్తగా గమనించినట్లయితే కోరిక లేక వాంఛ రెండింటిని కూడా మనం చూసినట్లయితే వాంఛకు కోరికకు ఉన్నటువంటి వ్యత్యాసం ఎలాంటిదంటే, మీకు 4 విషయాలు చెప్తాను, మీరు వినండి. నేను వెళ్ళే మార్గము చాలా సులువైన మార్గంగా ఉండాలి అని కోరుకోవటంలో తప్పులేదు. కానీ దానిని మనం అంచనా వేసుకుంటే, ఖచ్చితమైనటువంటి లెక్కలు వేసుకుంటే అది తప్పు అవుతుంది. కోరుకోవటంలో తప్పులేదు, ఖచ్చితమైనటువంటి అంచనాలు, ఖచ్చితమైన లెక్కలు, దాన్ని ఎక్స్పెక్టేషన్స్. ఈరోజు సాధారణంగా మీకు అర్థం కావటానికి కుటుంబాల్లో గొడవలు ఎందుకు జరుగుతాయి? కారణం ఏమిటంటే వారి బిడ్డల్ని లేకపోతే అత్తా కోడళ్ళని ఇలాగా కొన్నిసార్లు భార్య భర్తల మధ్య గొడవ గల కారణం ఏమిటంటే వారు ఎదుటి వారి నుంచి అధికంగా అంచనా వేస్తారు ప్రేమను, గౌరవాన్ని. ఆ స్థాయిలో దక్కనప్పుడే విరోధాలు వస్తాయి. పగలో కలహాలు రావటానికి గల కారణం ఒకరికొకరు అన్యాయం చేసి కాదు, వీరికి కొన్ని ఆలోచనలు ఉంటాయి. ఈ ఆలోచనల ఉద్దేశము వారు నన్ను అమితంగా ప్రేమించాలి అనేటువంటి ఒక అంచనా. కోరుకోవటం తప్పులేదు, అంచనా వేసుకోవటమే తప్పు వస్తుంది కదా. మీకు అర్థమైందని అనుకుంటున్నాను కదా. చాలా వరకు అంచనాలకి తగ్గట్టుగా గనక ఎదటి వాళ్ళు ప్రవర్తించకపోతే, నేను ఊహించుకుంటాను, నేను ఈరోజు ఒక ఇంటికి వెళ్తున్నాను, అక్కడ నాకు పలానా రకాలైన ఆహార పదార్థాలు ఏర్పాటు చేస్తారని నేను కోరుకోవటంలో తప్పులేదు. కానీ ఖచ్చితమైన అంచనాతో అక్కడికి వెళ్ళినప్పుడు అవి లేకపోతే ఖచ్చితంగా విరోధం వస్తుంది. చాలా చోట్ల జరిగేది ఇదే. మన దేవుని సహవాసంలో కూడా అంచనాకి కోరికకి ఉన్నటువంటి వ్యత్యాసం ఇదే. కనుక నా జీవితము సాఫీగా సునాయాసంగా వెళ్ళిపోవాలని కోరుకోవటంలో తప్పులేదు. అంచనా వేసి గనక నేను చేసుకోకపోతే, అలా జరగకపోయినట్లయితే అవిశ్వాసంలో పడిపోతారు, వ్యతిరేకత పెంచుకుంటారు కదా. చాలామంది విచిత్రంగా యేసు ప్రభుని అంగీకరించాక మాకు కష్టాలు వచ్చాయని కొంతమంది పిచ్చమాటలు మాట్లాడుతూ ఉంటారు. అంటే వారి అంచనా ఏమిటి? యేసు ప్రభుని అంగీకరించటం వలన నా అప్పులు తీరిపోవాలి, నా సమస్యలు తీరిపోవాలనేటువంటి అంచనాతో వచ్చారు కనుక అంచనా జరగకపోతే వారికి వ్యతిరేకత. ఈరోజు ఆత్మీయ జీవితంలో ప్రతి క్రైస్తవుడు కూడా సమస్యలు తీరాలని కోరుకోవటంలో తప్పేమీ లేదు కదా. కానీ అంచనా వరకు వెళ్ళిపోతే, ఖచ్చితమైన అంచనాకు వెళ్ళినప్పుడు జరిగేటువంటి సమస్య. అలాగే నన్ను ప్రతివారు ప్రేమించాలి అని కోరుకోవటంలో తప్పేమీ లేదు, ప్రతివారు నన్ను గౌరవించాలి అనుకోవటంలో తప్పేమీ లేదు. కానీ అంచనా వేసావా సమస్య వచ్చింది కదా. అంచనా వేసినప్పుడే సమస్య. ఆ స్థాయిలో ప్రేమను ఎదుటివారి నుంచి గనక నేను పొందుకోకపోతే వారి మీద కోపం పెంచుకుంటాను, వారి మీద పగ పెంచుకుంటాను, వారి మీద వ్యతిరేకత వస్తుంది. ఇదే అంచనాకు ఉండేటువంటి సమస్య. అలాగే జీవితంలో పేరు సంపద కలిగి ఉండాలనేటువంటి కోరిక ఎవరికి ఉండదు చెప్పండి?
ప్రతి వారు కోరుకోవటంలో తప్పేమి లేదు. నాకు మంచి పేరు కావాలి, నేనున్న వృత్తిలో నేనున్న ధనాన్ని సంపాదించాలని. కానీ ఎక్స్పెక్టేషన్స్, ఒకవేళ అంచనాల్లోకి వెళ్ళిపోతే నాకు ఇంత ఖచ్చితంగా కావాలి, నన్ను ఇంతమంది గౌరవించాలి, అనుసరించాలి అంటే చాలా ప్రమాదాల్లోకి వెళ్ళిపోతారు. ఈరోజు చాలామంది ఆ ప్రమాదాల్లోనికి వెళ్ళిపోవటం అనేది మనం చూస్తూ ఉన్నాం. అలాగే సంతోషము, ఆరోగ్యము, ఇవి కూడా నేను సంతోషంగా ఉండాలి ప్రతివారు కోరుకోవాలి, తప్పులేదు. నేను ఆరోగ్యంగా ఉండాలి, కోరుకోవాలి, ప్రయత్నించాలి, తప్పులేదు. కానీ అంచనాల్లోకి వెళ్ళిపోతే ఈరోజు చూడండి, చాలామందికి ఏదైనా ఒక అనారోగ్యం వస్తే అనారోగ్యం వచ్చిన దానికంటే బెంగను బట్టి కృంగిపోతారు. కారణం ఏమిటంటే వారి అంచనాలో వాళ్ళు ఎప్పటికీ ఆరోగ్యంగా ఉండాలి అనుకోవటమే. మీరు ఎప్పుడైనా చూడండి, డయాబెటిక్ షుగర్ వచ్చినటువంటి వారికి శరీరంలో ఆ డయాబెటిక్ ఉందని తెలియనంత వరకు బాగానే ఉంటారు. ఎప్పుడైతే టెస్ట్కి వెళ్తారో, టెస్ట్ చేసిన తర్వాత అబ్బాయి మీకు షుగర్ వచ్చింది, మీకు డయాబెటిక్ వచ్చింది అని చెప్పిన తర్వాత టెస్ట్లో తేలాక ఆ మనిషి కాస్త సన్నబడిపోవటం, పీలగా అయిపోవటం. అంతకుముందు ఉంది కానీ మార్పు రాలేదు. మార్పు ఎక్కడొచ్చింది? పరీక్ష తర్వాత వచ్చింది. అని అంటే అతని అంచనాలో తనకు అనారోగ్యం వస్తుందని ఎప్పుడూ అంచనా వేసుకోలేదు. ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి అనుకోవటం తప్పేమీ లేదు, కానీ అంచనా తప్పినందుకు మనిషి బెంగ పెట్టేసుకుంటాడు. కనుక ఇలాగా అంచనాకి కోరికకు ఉండేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కనుక మన యొక్క సమస్యలకు గల కారణం ఏమిటంటే అధికంగా అంచనాలు వేసుకోవటం. వ్యాపారవేత్త లేకపోతే మరొకరు వ్యవసాయదారులు, ఒక్కొక్కసారి మనం చూస్తూ ఉంటాం ఫలానా వ్యవసాయంలో వచ్చిందని రైతులు ఆత్మహత్య చేసుకున్నారు అని. చాలా విచారకరం. ఎందుకంటే వాళ్ళ పాపం కష్టమంతా పడతారు, ఇదిగో సంవత్సరం ముగింపుకి ఎంత పంట వస్తుంది, ఎంత ఆదాయం వస్తుంది, ఈ అప్పులు తీర్చాలని. కానీ అలా జరగకపోతే చాలామంది ఆ ఆర్థిక నష్టాన్ని బట్టి తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళని ఎంతమంది మనం చూస్తున్నాం చెప్పండి. కనుక అంచనా అనేటువంటిది ఒకసారిగా మనం చూసినట్లయితే మనం ఎంత తక్కువ అంచనాలు కలిగి ఉంటామో మన జీవితంలో అంత సంతోషాన్ని కలిగి ఉంటాం. ఎప్పుడైతే ఎక్కువ అంచనాలు వేసుకున్నామో, అంచనాలు ఎప్పుడైతే ఎక్కువైనాయో మన జీవితంలో కూడా సమస్యలు కూడా ఎక్కువ అవుతాయి కదా. ఈరోజు తల్లిదండ్రులు పిల్లల విషయంలో అంచనాలు ఎక్కువ వేసుకుంటారు. మా పిల్లలు పెద్దవాళ్ళు అవ్వాలి, గౌరవంగా ఉండాలి, తర్వాత నన్ను బాగా చూడాలి. వీరి అంచనాలకు అందుకోకపోతే పిల్లలకు పెళ్ళిళ్ళు అయిన తర్వాత తల్లిదండ్రులతో విభేదాలు వస్తున్నాయి, ఉద్యోగాలు వచ్చాక విభేదాలు వస్తున్నాయి. కారణం ఏమిటంటే ఎక్కువ ఊహించుకోవటం కదా. వారు సంతోషంగా ఉండాలి, వారి వారి బాధ్యతల్లో ఉండాలి, వారి కుటుంబంగా కట్టబడాలి అని అనుకుంటే సమస్య లేదు. వారు పెళ్ళయిన తర్వాత కూడా వారి కుటుంబ వ్యవహారాల్లో నేను ఉండాలి, వారికి ఆదాయం వచ్చిన తర్వాత కూడా ఆదాయ నిర్వహణలో నేను ఉండాలి. ఎక్కువ అంచనా వేసుకుంటే ఎక్కువ సమస్యలు ఖచ్చితంగా వస్తాయి. కనుక తక్కువ అంచనాతో సంతోషంగా ఉండాలి అనేటువంటిది. కనుక ప్రియులారా, నీ జీవితంలో, నీ యొక్క వ్యక్తిగత జీవితంలో సమస్యలు అనేవి ఉండకుండా ఉండాలి అని అంటే అంచనాలు తక్కువగా ఉండాలి అనే విషయాన్ని చూడాలి.
ఇక ఆత్మీయ జీవితంలో మనకు ఉండవలసినటువంటి ఖచ్చితమైనటువంటి అంచనాలు ఏమిటి? ఈరోజు ఇప్పటి వరకు మనం లోకంలో చూసాం, లోకంలో అంచనాల గురించి. ఆత్మీయ జీవితంలో ఉండవలసినటువంటి లక్షణాలు ఏమిటాయా అన్నట్లయితే, మనము దేవుని కృపను బట్టి రక్షణ కొరకైనటువంటి కొన్ని అంచనాలు మనకు ఉండాలి. ఆ అంచనాలు ఏమిటయా అంటే, నేను నరకము నుంచి తప్పింపబడి రక్షణ స్థితిలో ఉండగలిగిన స్థితిలో ఉండటము నాకు కలిగినటువంటి అంచనా, నా ఎక్స్పెక్టేషన్, నా ఊహ. ఖచ్చితంగా అలా ఎప్పుడైతే ఉందో అందుకు తగ్గట్టుగా నేను జీవించాలి. ఇది నా అంచనా. ఎందుకంటే నేను ఖచ్చితంగా నా జీవితంలో నేను సంపాదించుకునేది ఏమిటయ్యా అంటే నిత్య జీవాన్ని నేను సంపాదించుకోవాలి. ఇందులో ఏ కొరత ఉన్నా సరి చేసుకోవాలి. నేను ఆత్మీయంగా బలపడాలి, పాపానికి దూరంగా ఉండాలి. నా జీవితానికి ఉండేటువంటి అంచనా ఏమిటయ్యా అంటే, ఆత్మీయ అంచనాలో నేను పరలోకాన్ని సాధించాలి. ఈరోజు ఈ అంచనాల విషయంలో పెద్దగా ఆలోచన కలిగి ఉండట్లేదు కదా. ఒక మనిషి ఒక వయసు వచ్చేసరికి నేను ఇల్లు కట్టుకోవాలని అంచనా కలిగి ఉంటున్నాడు, తప్పులేదు. ఒక వయసు వచ్చేసరికి మరొకటి ఏదో ఆస్తో లేకపోతే ఏదో సంపాదించుకోవాలి. ప్రతి వ్యక్తికి కొన్ని అంచనాలు ఉన్నాయి. కొంతమంది ఈ వయసు వచ్చే లోపల, లేకపోతే నేను ఇది చేసే లోపల, నేను ఉద్యోగం రిటైర్మెంట్ అయ్యే లోపల, కొంతమంది నేను మరణించే లోపల, ఇలా కొన్ని అంచనాలు సాధారణంగా ఉంటూ ఉంటారు. కానీ ఆత్మీయ జీవితంలో మనకు ఉండేటువంటి అంచనాల విషయంలో మనిషి శాశ్వతమైన నిత్య జీవాన్ని పొందుకునేటువంటి అంచనా. రెండవదిగా మనం చూస్తే మన పాపముల నుంచి మనము విమోచింపబడాలి, మన పాపముల నుంచి మనము కడగబడాలి. నేను క్రీస్తు ప్రభులోకి వచ్చాను కనుక అతిక్రమములు ఒప్పుకొని విడిచిపెట్టాను, నేను పరిశుద్ధమైన జీవితం జీవిస్తున్నాను, నా పాపాలన్నీ కూడా కడిగివేయబడ్డాయి, నా పాపాలన్నీ కూడా శుద్ధీకరించబడ్డాయి అనేటువంటి ఒక అంచనా, నిత్య జీవానికి ఒక అంచనా, రక్షణ పొందటానికి ఒక అంచనా. మనిషి ఈ విధంగా అంచనాతో ముందుకు వెళ్ళాలంటే స్థిరమైనటువంటి ఫలితాలు ఖచ్చితంగా రావాలి. ఇందాక మనం కొన్ని అనుకున్నాం, ఒకవేళ భూమి మీద నువ్వు ఇల్లు కట్టాలి అని అనుకున్నప్పుడు కట్టకపోయావు అనుకుందాం, అంచనా వేసి నిరుత్సాహం వస్తుంది కదా. అలాగా చాలా అంచనాలు అనేటువంటివి నిరుత్సాహానికి గల కారణమని. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి రక్షణ, నిత్యజీవము, పాపక్షమాపణ అనే అంచనాలు అనేటువంటివి జరిగితే జరుగుతాయి, జరగకపోతే జరగకపోవని అంచనా వేసుకోవటానికి కుదరదు. ఇవి ఖచ్చితంగా జరగవలసిందే. ఈరోజు భూమి మీద ఉద్యోగం రావాలని కనిపెట్టుకునేటువంటి వారు కొంతమంది ఉంటారు. ఉద్యోగం రాకపోతేనో మరొక విషయంలో పని చేసుకుని మరొక వ్యాపారం చేసుకుని అలాగే ఏదో ఒకటి భూమి మీద ఇల్లు ఉన్నవాళ్ళు సంతోషంగా ఉన్నారు, లేని వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి. ఖచ్చితంగా నేను ఉండాలి సొంత ఇంట్లో అని అనుకుంటే అవ్వకపోతే విచారమే. చూడండి, కొంతమంది ఈ మధ్యకాలంలో వినట్లేదు కానీ గతంలో కొంతమంది ఉద్యోగాలు రాకపోతే మతి చెల్లించిన వారు గతంలో ఉండేవారు అప్పుడప్పుడు అక్కడక్కడ. కారణం ఏమిటి? అధికంగా వారు ఆ ఉద్యోగం మీద దృష్టి పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు ఉద్యోగ సమస్యలు ఇబ్బంది ఏమీ లేదు, ప్రైవేట్ ఆర్గనైజేషన్లో చేసుకుంటారు, చాలా రకాలైనటువంటి వృత్తులు వచ్చినాయి. ఇంతకు ముందు అలా కాదు, చదివిన వ్యక్తికి గవర్నమెంట్ జాబ్ వస్తేనే సార్థకత అన్నట్టుగా ఉండేవారు. ఇప్పుడు అలాంటిది ఏం లేదు. గవర్నమెంట్ జాబ్ వస్తేనే మంచిదే, లేకపోతే వేరే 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 రకాలైనటువంటి ఉపాధులు ఉన్నాయి. అంటే అది రాకపోయినా మనం బ్రతకగలం. అనుకున్న ఉద్యోగమే రాకపోయినా కూడా బ్రతకడానికి అవకాశాలు ఉన్నాయి. అనుకున్న రీతిగా ఆ గృహం కట్టుకోకపోయినా, అలాగా అనుకున్న కోరికలు జరగకపోయినా బ్రతకలేము అంటాక ఏమీ లేదు. చాలా చక్కగా బ్రతకడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆత్మ సంబంధమైనటువంటి అంచనాల విషయంలో ఆ పరలోకం వెళ్ళకపోతే ఇంకొక దారి ఉందంటానికి చెప్పటానికి లేదు కదా. పాపములు క్షమించబడకపోయినా నిత్యరాజ్యానికి వెళతాను అని చెప్పటానికి అవకాశం లేదు. కారణం ఏమిటంటే ఈ అంచనా ఖచ్చితంగా జరగవలసిందే కదా. ఉదాహరణకి వ్యాపార వృద్ధిలో ఈ సంవత్సరంలో ఇంత వ్యాపారాన్ని నేను సంపాదించాలి అని అంచనా వేసుకున్నాం అనుకుందాం. సంపాదించలేదు, పోయిందేమీ లేదు, దానివల్ల పెద్ద బ్రతుకు జరిగే నష్టమేమీ లేదు కదా. కొన్ని కొన్ని విషయాలు అంతే, అనుకున్న అప్పులు తీర్చకపోయినా లేకపోతే అనుకున్న పనులు చేయకపోయినా వీటి గురించి కొన్ని అంచనాలు వేసుకుంటాం. కోరిక అనేది కలిగి ఉండటంలో తప్పులేదు, కానీ అది అంచనాగా వెళ్ళిపోయినట్లయితే అది ఖచ్చితంగా జరగకపోతే జరిగే నష్టాలు చాలా వరకు మనోవేదన పెట్టుకుంటున్నారు, మనసులు పాడు చేసుకుంటున్నారు, ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు, ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. కానీ వాస్తవానికి మనం ఆలోచన చేస్తే దాని కొరకు అంత ఆలోచించవలసిన పనేమీ లేదు. కొన్ని కొన్ని విషయాల్లో చాలామంది ఆత్మహత్యలు చేసుకోవటాలు, ప్రాణాలు తీసుకోవటం మనం చూస్తాం. ప్రేమలో విఫలమైన వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇంకొక విషయాల్లో వారి అంచనాలు చాలా బలంగా వేసుకున్నారు. అయితే అలా జరగాలి, లేకపోతే బ్రతకూడదనే ఒక నిర్ణయానికి వచ్చేసారు. అందుకని వారు ప్రాణాలు తీసుకున్నారు. మనం అనుకుందాం, ఒకవేళ చాలామంది ఆత్మహత్య చేసుకున్న వాళ్ళ గురించి తర్వాత చాలామంది అనుకుంటారు, అంత ప్రాణం తీసుకోవాల్సిన పనే ఉంది, బ్రతికితే ఇంకొక దారి ఉండును కదా, బ్రతికితే ఇంకొక మార్గం ఉండును కదా అని మనం అనుకుంటూ ఉంటాం కదా. అంటే వాళ్ళు అంతగా తీసుకున్నారు, ఆ పని జరగకపోతే వాళ్ళు బ్రతకడానికి ఏమాత్రం కూడా అంగీకరించట్లేదు అన్నట్టుగా. అయితే దేవుని కృప ఈరోజు మనల్ని ధైర్యపరుస్తూ విచారించకండి. ఇందాక మనం మత్తయి సువార్త 6వ అధ్యాయంలో మనం చూసాం, ఆహారం గురించి, వస్త్రం గురించి మీరు ఆలోచించొచ్చి ఎక్కువ అంచనాలు పెట్టుకుని మనసు పాడు చేసుకోవద్దు కదా. కొంతమంది కొన్ని గృహాల్లో మనం చూస్తూ ఉంటాం, బంగారం లేదని, వాహనాలు లేదని, ఖరీదైన జీవితాలు లేవని వారు పోరాటం చేసేవాళ్ళు, ఇంట్లో నెమ్మది లేకుండా చేసుకునే వాళ్ళు మనం చూస్తాం. ఈరోజు ఏమీ లేకపోయినా సమయానికి భోజనం ఉండి వారు కొన్నంతలో తక్కువ జీవితంలో ఆనందంగా ఉండేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి పెద్దగా అంచనాలు లేవు, వారు కలిగిన దాంతో సంతోషంగా ఉండటం నేర్చుకున్నారు కనుక వారు సంతోషంగా ఉంటున్నారు. కానీ కొంతమందికి అంచనాలు భ్రమల్లో ఎంతవరకు అంటే పలానా వాహనమే కావాలి, పలానా వస్త్రమే కావాలి, వాటి గురించి గొడవడుకునే వాళ్ళని ఎప్పుడైనా మీరు చూసారా? ఉంటారు ఖచ్చితంగా, మన ఇళ్లలోనే ఉంటారు, మనతోనే ఉంటారు.
వాళ్ళు రాజీ పడరు. ఇలాంటి జీవితమే కావాలి, ఇలాంటి ఆహారమే. మనం పిల్లలకి మనం చెప్తూ ఉంటాం అప్పుడప్పుడు, మీరు గమనించారా లేదా, వాళ్ళు ఇంటికి వచ్చిన వెంటనే భోజనం పెడితే వాళ్ళకి నచ్చిన ఆహారం లేకపోతే, పలానా కర్రీ లేకపోతే నేను తినను, ఈ కర్రీ ఉంటే నేను తినను, ఇలా కొన్ని మారం చేసేటప్పుడు మనం అంటాం, ఎంతోమందికి ఆహారం లేకుండా ఉన్నారు, లేకపోతే పలానా పిల్లలు చూసారా పెట్టింది నోరు మూసుకుని తింటున్నారు, మీరు ఉన్నారని ఇలా కొన్ని మాటలు అంటూ ఉంటాం. కారణం ఏమిటి? వీరు ఎక్కువగా కొన్ని అంచనాలు వేసుకున్నారు. నేను ఇంటికి వచ్చేసరికి పలానా ఆహారం అయితేనే నేను తినాలి అనేటువంటిది అంచనా వల్లనే విరోధం వస్తుంది. ఈరోజు చాలా కుటుంబాల్లో అంచనాల వల్ల విరోధం రావటం మనం చూస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే, అంచనాల వల్ల భౌతికమైన జీవితంలో లేకపోయినా పెద్ద నష్టం ఏమీ లేదు. జీవితం దేవుడిచ్చిన ఆయుష్ సాగుతుంది. కానీ పరలోక విషయాల్లో అంచనాలు లేకపోతే వేరే మార్గం లేదు. భూమి మీద వేరే మార్గం ఉంది. ఒకవేళ నీవు బిర్యానీ తినాలనేటువంటి ఒక అంచనాకు వచ్చావు, లేదు మరొక ఆహారం ఉంది, తినొచ్చు, ఏమీ కాదు. ఒకవేళ బిర్యానీ తినకపోతే జరిగే నష్టం ఏమీ లేదు. ఏదైనా ఆహారం తిని బ్రతకొచ్చు. ఫలానా రకమైన వస్త్రమే వేసుకోవాలని ఏమీ లేదు, ఎలాంటి వస్త్రాలైనా వేసుకోవచ్చు. ఫలానా ఆభరణాలే ఉండాలనేటువంటి బాధ ఏమీ లేదు. నీ దగ్గర ఆభరణాలు లేని వాళ్ళు లోకంలో చాలామంది బ్రతుకుతున్నారు. వాహనాలు లేని వాళ్ళు బ్రతుకుతున్నారు, ఇల్లు లేని వారు బ్రతుకుతున్నారు. నీ అధికమైన అంచనా వేసుకుంటే జరిగే నష్టం తప్పించి, అందుకే ప్రభువారు చెప్తున్నారు, దేని గురించి మీరు చింతించకుడి అన్నారు. అయితే చింతించవలసిన విషయాలు ఉన్నాయా అనంటే ఇదే ఆత్మ సంబంధమైనటువంటి సంగతులు. రక్షణ కొరకు మనము ప్రయాసపడాలి, ఎదురు చూడాలి, అంచనా వేయాలి కదా. రక్షణ విషయంలో దావీదు గారు వారి జీవితంలో మనం చూస్తే, ఆయన బత్షెబా విషయంలో పాపం చేసినప్పుడు ఆ మారు మనసు, ఆ పశ్చాత్తాపం కొరకు అంగలార్చారు, కన్నీరు కార్చారు. కారణం ఏమిటి? ఆయన జీవితంలో వస్త్రం గురించో ఆహారం గురించో ఇంకొక దాని గురించో బాధ కాదు. ఇప్పుడు దేవుని సన్నిధి. ఈరోజు దేవుని సన్నిధి కొరకు మనకు ఒక అంచనా కావాలి, రక్షణ కొరకు అంచనా కావాలి, పాప క్షమాపణ కొరకు. కొంతమంది అయ్యా నేను కొద్దిగా మారానులే, గతం కంటే మారానులే, పర్వాదులేండి, నేను సంతోషంగానే ఉన్నాను, కంగారేమీ లేదని అంటే, నీ పాపములు పూర్తిగా కనికరింపబడి క్షమించబడే వరకు నువ్వు అంచనా కలిగి ఉండవలసిందే. అయ్యో నా పాపములో ఉండి నేను మరణిస్తే నేను ఏమైపోతానో, అయ్యో నా పాపములు కడగబడకపోతే నేను రక్షణ పొందకుండా నేను మరణిస్తే ఏమైపోతానో అంచనా కరెక్ట్గా ఉండాలి. నువ్వు సరి చేసుకోవటానికి సిద్ధంగా ఉండాలి. లేదండి కంగారేముందని అని అనుకుంటే ఈరోజు నేను మరణిస్తే ఏమైపోతాను, ఎక్కడికి వెళ్తాను, ఈ ఆలోచనలు కలిగి ఉండాలి. ప్రియులారా గమనిస్తున్నారా? కానీ మనిషి ఏ విషయాల్లో అంచనా కావాలో ఆ విషయాల్లో అంచనా వేసుకోవట్లేదు. రక్షణ గురించి అంచనా లేదు, నిత్యజీవం గురించి అంచనా లేదు. కానీ ఈరోజు లోకంలో సంగతుల కొరకు అంచనా వేసుకోవటం, విచారపడటం కూడా చేస్తున్నాడు. అందుకే ప్రభువారు కూడా ఇదిగో లోకంలో ఉన్న విషయాల కొరకు విచారించొద్దని ఎందుకన్నారంటే, మీరు అసలు విషయాన్ని మర్చిపోతున్నారు, మీ లక్ష్యాన్ని మర్చిపోతున్నారు, మీ గురి మర్చిపోతున్నారు. కనుక ప్రియులారా, మనము పరసంబంధమైన విషయాల్లో, ఆత్మీయ విషయాల్లో అంచనా కలిగి ఒక స్థిరమైనటువంటి బహుమానం మనం పొందుకోవాలి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. రేపటి దినాన్ని పాఠాన్ని కొనసాగిద్దాం.
శక్తివంతుడా, ప్రేమ కలిగిన దేవ, మహాగణుడా, మీ ఘనమైన శ్రేష్టమైనటువంటి నామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. విత్తబడిన వాక్యాన్ని మా హృదయాల్లో స్థిరపరచండి, ఫలింపచేయండి అయా. ఇదిగోనైనా విని వాక్యాన్ని విడిచిపెట్టకుండా గైకొని జీవించటానికి కృప దయచేయండి. శక్తి కలిగిన దేవా, విన్న వాక్యాన్ని మరలా నాయన మరి పరిచర్యలో భాగంగా అనేకులకు పంచటానికి కృప దయచేయండి. ఆత్మీయమైనటువంటి ఉజ్జీవాన్ని మా సహవాసంలో కలగచేసి అనేకులకు దీవెనకరంగా మలచండి. వర్తమాన కార్యక్రమాల ద్వారా కేవలం మీరు మాత్రమే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్.